ఇది అయిపోయేలాగా, ఎందుకంటే మనం ఎందుకు ఇంత బలంగా చెప్పగలనంటే ఒకటే రోజున మనం గ్రామ పంచాయతీలో గ్రామ సభలు నిర్వహించాం. పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు గ్రామ సభలు నిర్వహించాం. నిర్వహించగలిగామంటే మన సత్తా ఉంది, పనిచేసే అధికారుల యంత్రాంగం ఉంది. కానీ పని వాళ్ళకి పని చెప్పడానికి దిశానిర్దేశం చేసే ఏ స్వార్థం లేని వ్యక్తులు కావాలి. ఇది రాష్ట్రం బాగుండాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలా కోరుకుంటారో నేను కూడా వారి అనుభవాన్ని మనం ప్రేరణగా తీసుకొని నేను కూడా దాన్ని నాకు ఇచ్చి నేను తీసుకున్న ఈ శాఖల్ని చాలా బలంగా చేయాలనే ఒకటే రోజున పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు గ్రామ సభలు నిర్వహించి అభివృద్ధి కోసం చేపట్టాల్సిన పనుల జాబితాను రూపొందించడం ద్వారా మనం ఈ ప్రపంచాన్ని మన ఒక గొప్ప బలమైన సందేశం ఇచ్చింది. ప్రపంచ రికార్డు కావచ్చు, ఇంకోటి ఏదైనా కావచ్చు. అలాగే గ్రామాల్లో స్వాతంత్రం మరియు గణతంత్ర దినోత్సవాల సందర్భంగా ఏదో ఇండిపెండెన్స్ డే కావచ్చు, రిపబ్లిక్ డే కావచ్చు, జెండా ఆవిష్కరణ కోసం మనం భారత్ మాత జిందాబాద్ అంటాం, కానీ వంద రూపాయలు చేతులు పెడితే దేమూలకు వస్తే ఒక ఒక సర్పంచ్కి, అలా మేజర్ గ్రామ పంచాయతీ వంద రెండు వందల యాభై మీరు ఊహించండి. అంటే ఇన్ని సంవత్సరాలు గత ప్రభుత్వంలో ఆయన ఉన్న వారు వంద కాదు రెండు వందల యాభై కూడా చేయలేకపోయారు ఒక్కొక్క మైనర్ గ్రామ పంచాయతీకి. మేజర్ గ్రామ పంచాయతీ రెండు వందల యాభై ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి అలాగే ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో వారి నాయకత్వంలో వచ్చిన మన ప్రభుత్వం వంద నుంచి గ్రామ పంచాయతీలు కేవలం జెండా పండగ చేయడానికి వంద రూపాయలని పదివేలు పెంచాం. అలాగే రెండు వందల యాభై రూపాయలని పాతిక వేలకి పెంచాం. ఎన్ని ఇంతలు పెరిగిందో మీరు ఒకసారి మీరు దయచేసి దీన్ని ఆలోచించండి. అలాగే పంచాయతీరాజ్ పరిపాలనా వ్యవస్థను మరింత సమర్థవంతంగా మార్చేందుకు D L D O divisional level development officer కానీ, M P D O, D P O, C E O, Z P, D L P O, U R D వంటి క్యాడర్స్ ని పునర్నిర్మాణం చేసి ప్రజలకి మరింత సమర్థవంతంగా సేవలు అందించాలనే సంకల్పంతో మంత్రివర్గం పరిపాలనా సంస్కరణలు ఆమో ఆమోదించింది. ఎందుకంటే మాకు పనులు జరగట్లేదు, లేదా టూ మెనీ వర్టికల్స్ అయిపోయినాయి, మాకు ఏ ఆఫీస్కి వెళ్ళాలో తిరిగి అన్నీ కలిపి ఒక దాని కింద ఒక బిల్డింగ్ కింద రావాల్సింది, ఒక వ్యవస్థ కింద రావాల్సిందని చెప్పి మేము దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అలాగే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం గ్రామీణ ప్రజల జీవితాన్ని మెరుగుపరిచేందుకు, ఎందుకంటే మనకు డెబ్బై శాతం గ్రామాలు మన మన రాష్ట్రంలో రాష్ట్రంలో యాభై ఏడు పాయింట్ తొంభై రెండు తొంభై రెండు లక్షల కుటుంబాలకు చెందిన తొంభై ఏడు పాయింట్ నలభై నాలుగు లక్షల మంది ఉపాధి కూలీలకి వారి స్వగ్రామాల్లోనే సొంత గ్రామాల్లోనే ఉపాధి కల్పించగలిగాం. ఇప్పటి వరకు ఇరవై ఇరవై మూడు పాయింట్ యాభై రెండు కోట్ల పనిదినాలను అందించడంతో పాటు నాలుగు పాయింట్ ఇరవై ఏడు లక్షల కుటుంబాలకి వంద రోజులు పనిచేసే అవకాశం కల్పించాం. ఈ పథకం కింద ఇప్పటి వరకు తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఏడు కోట్లు ఖర్చు చేశాం.
అందులో ఆరు వేల తొమ్మిది కోట్ల కూలీల కష్టానికి, వారి శ్రమకి నేరుగా అందించగా మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది కోట్లు మెటీరియల్ కోసం, అది కంకర కావచ్చు, మిగతా వస్తువుల కోసం. ప్రజలకి ఉపాధి, ఆర్థిక స్థిరత్వం కల్పించడంతో పాటు మనం మా నారా చంద్రబాబు గారి నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ఒక ముందడుగే ఉంటుంది తప్ప వెనకడుగు వేయదు. గత ప్రభుత్వ హయాంలో ఐదేళ్లలో నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కిలోమీటర్ల సీసీ రోడ్లు నిర్మించాం. గత ప్రభుత్వంలో నాలుగు వేల పైచిలుకు రోడ్లు మటుకు నిర్మించారు ఐదు సంవత్సరాల్లో. కానీ ప్రభుత్వం, ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం రాగానే ఎనిమిది నెలల్లోనే గ్రామీణ రహ